తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి అయిన 15 రోజుల వ్యవధిలోనే ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు మరియు జూలై నెల కలిపి మొత్తం 7,000 రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు ఉదయం 6 గంటల నుంచి అందించే కార్యక్రమం చేపడతాన్నారని, ఇచ్చిన మాట తప్పకుండా జూలై 1 తెల్లవారుజాము నుంచి అవ్వలకు, తాతలకు, అక్కలకు, చెల్లెమ్మలకు పెన్షన్ అందించే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు బద్దుల రాము, గంటా త్రిమూర్తులు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భీమవరం నియోజకవర్గం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ఆదేశాల మేరకు భీమవరం పట్టణం 14, 18, 1, 2, 3 వార్డులలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఈ పెన్షన్ కార్యక్రమం ఇంటింటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా 18 వార్డులో CM Chandrababu, deputy CM Pawan Kalyan, MLA అంజిబాబుకు పెన్షన్దారుల సమక్షంలో భీమవరం పెద్దిరాజు, హైమావతి ఆధ్వర్యంలో ఆనందోత్సాహాల మధ్య పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
అది ఎదరికి వెళ్తారు అలాగా.
ఎదకొచ్చాను.
సరిపోయిందండి అమౌంట్. సరిపోయిందండి. అయిందండి. కొత్త పెన్షన్లు ఇంకా శాంక్షన్ కాలేదండి.
అయిపోతుంది నన్ను చెప్తారు ఎమ్మెల్యే గారు చెప్పి.
ఆన్లైన్ అయిపోయింది.
అమ్మా ఏమన్నా పెద్దిల్లి గారు,
రామ్మా, మీ ఇంటికి పెన్షన్ వచ్చింది.
ఇది మీకు ఇప్పుడు పెన్షన్ వచ్చిందండి. మీకు ఇంతకు ముందు ఏదైతే 200 రూపాయలు పెన్షన్ 2000 రూపాయలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడండి, 1000 పెంచుతానని చెప్పి 5 సంవత్సరాల్లో 1000 పెంచాడు. ఏండి అంచెలంచెలుగా 250 250. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత మొన్న ఎలక్షన్ ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా 4000 పెన్షన్ చేస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్, మే, జూన్ కలిపండి మొత్తానికి 3000, 4000, 7000 ఇస్తానన్నారు. అన్న మాట ప్రకారంగా 15 రోజులు ముఖ్యమంత్రి అయిన 15 రోజులు మీ ఇంటికి పెన్షన్ పంపిస్తారన్నారు. 7000 రూపాయల పెన్షన్ మీకు ఇస్తున్నాం అమ్మ. ఎవరి వల్ల వస్తుంది మీకు పెన్షన్ ఇప్పుడు?
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారు. మరి మీ ఆశీర్వాదంలో 1వ తారీఖున మరి ఇది ఒక పండగ వాతావరణం కింద యావక ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా కలకలలాడుతూ ఉన్నారు. ఏదైతే మరి 1982లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టాక పేదవాడికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ పెడుతున్నాను. ప్రతి ఇంటిలో కూడా నేను ప్రతి బిడ్డ కింద నేను సర్వీస్ చేస్తానని చెప్పి మరి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చెప్పడం జరిగింది. ఆ రోజున అధికారంలోకి వచ్చాక 1983లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కేవలం 30 రూపాయలతో స్టార్ట్ చేసిన ఈ పెన్షన్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయల దాకా తీసుకెళ్లిన ఘనత ఈ ఒక భారతదేశంలో నారా చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే ఆనాడు రామారావు గారి తర్వాత రాజకీయ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం. మిత్రపక్షాల ఐక్యత. శ్రీనివాస గారి నాయకత్వం, శ్రీనివాస గారి నాయకత్వం.
వేయండి అమ్మా, పర్లేదు, మొత్తం వేయండి.
పడిపోతే వెనక్కి సపోర్ట్ లేదు కదా.
మొత్తం అంతా తడాలమ్మా, బొమ్మ అంతా మొత్తం అందరూ
లోకేష్ గారిని
ఇది పైనుంచి లాగా.
ఎంత అభిషేకం చేస్తాను.
చంద్రబాబు నాయుడు నెగ్గాలని కొబ్బరికాయ కూడా కొట్టాలండి, మొక్కుకున్నాం.
ఓకే అండి, ఓకే.
నాయకత్వం, మిత్రపక్ష
అంజిబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకత్వం, తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు రామాంజనేయులు గారి నాయకత్వం, జనసేన బీజేపీ ఐక్యత, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మిత్రపక్షాల ఐక్యత. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకులు గారి నాయకత్వం, బీజేపీ గారి నాయకత్వం, బీజేపీ.
రాష్ట్రంలో దశ దిశ నిర్దేశించి నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర నిర్మాణకర్త, పేదల పాలిటి పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజున జూలై 1వ తారీఖున ఏదైతే ఆయన అన్న మాట ప్రకారంగా ప్రతి ఇంటికి 4000 పెన్షన్ పంపుతాను, అలాగే ఏప్రిల్ మే జూను కలిపి ఆయన ముఖ్యమంత్రి అవ్వక ముందు కూడా 1000 రూపాయలు పెంచి 7000 రూపాయలు ప్రతి అవ్వకి, తాతకి, అమ్మకి అందరికీ ఇస్తూ, అలాగే వికలాంగుల పెన్షన్ కూడా ఏదైతే 3000 రూపాయలు ఉండేది, మరి ఇవాళ 3 3 9000, 6000 చేసి వికలాంగులకి, 15,000 వికలాంగులకి, అలాగే ప్రతి ఇంటికి కూడా పంపిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఆయన ఆశయాలకు అనుగువుగా మరి ఏదైతే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఆయనతో చెయ్యా చెయ్యా కలిపి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ప్రతి అక్కకి, చెల్లికి, తల్లికి, తమ్ముడికి, అన్నకి తోడుగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారితోనే ప్రయాణించాలని చెప్పి అంకితమైన భావంతో నమ్మి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఇంట్లో కూడా స్థిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మరి ఈ రోజున ప్రతి ఇంటికి కూడా ఒక పెద్ద కొడుకుగా ఈ రోజున జూలై 1వ తారీఖున ఏదైతే ఆయన అన్న మాట ప్రకారంగా ప్రతి ఇంటికి 4000 పెన్షన్ పంపుతాను. అలాగే ఏప్రిల్, మే, జూను కలిపి ఆయన ముఖ్యమంత్రి అవ్వక ముందు కూడా 1000 రూపాయలు పెంచి 7000 రూపాయలు ప్రతి అవ్వకి, తాతకి, అమ్మకి అందరికీ ఇస్తూ, అలాగే వికలాంగుల పెన్షన్ కూడా ఏదైతే 3000 రూపాయలు ఉండేది, మరి ఇవాళ 3 3 9000, 6000 చేసి వికలాంగులకి, 15,000 వికలాంగులకి, అలాగే ప్రతి ఇంటికి కూడా పంపిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఆయన ఆశయాలకు అనుగువుగా మరి ఏదైతే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఆయనతో చెయ్యా చెయ్యా కలిపి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ప్రతి అక్కకి, చెల్లికి, తల్లికి, తమ్ముడికి, అన్నకి తోడుగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారితోనే ప్రయాణించాలని చెప్పి అంకితమైన భావంతో నమ్మి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఇంట్లో కూడా స్థిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మరి ఈ రోజున ప్రతి ఇంటికి కూడా ఒక పెద్ద కొడుకుగా, పెద్ద అల్లుడిగా, అలాగే ప్రతి బిడ్డగా కూడా మరి ఆయన నిలిచిపోయారంటే ఇవాళ ప్రతి ఇంటికి ఇంటికి కూడా చరిత్రలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి పాదయాత్ర చేసి మరి అందరినీ మోసపూర్వకమైన మాటలు చెప్పి మరి దగాకోరు మాటలతో మాట రాదు. ఎందుకంటే గమ్మున మొన్నటిదాకా డైమండ్లో ఇదని అంటాం, మీకు ఇంటికి 6ంటికి పెన్షన్ పంపుతానన్నారు. ఇక్కడ మన శాసనసభ్యులు అంజిబాబు వేలు కదమ్మా, 2000 చంద్రబాబు నాయుడు పూర్తయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచేస్తానన్నారు.
ఆయన రాకముందే వేసి ఇచ్చేసారు.
ఏఎస్ పెంచేసి 7000 ఇస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంది నీకు?
ఇప్పుడే బాగుంది.
హ్యాపీయా?
అది.
అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి. ఎంట్రన్సుల చుట్టూ, పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరగాలన్నారు చంద్రబాబు నాయుడు గారు. అందుకనే మీరు మాయ మాటలు చెప్పేవాళ్ళు కాదు, తెలుగుదేశం పార్టీ జనసేన వాస్తవాలు చెప్పేవాళ్ళు అని చెప్పి 10 మందికి చెప్పండి.
అందుకే కదా. కాకపోతే.
1000, 2000. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి 1000 పెంచుతానని అన్నాలు పెంచాడండి.
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు నాయుడు గారు 4000 ఇస్తానని చెప్పాను మీకు. రోజులకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 4000 చేశారు. కలిపి కూడా 3000 కలిపి 7000 ఇంటికి పంపి చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటికి 6ంటికి తలుపు కొట్టి పెన్షన్లు వస్తాయన్నారు.
అవును,
మీ ఇంటికి పెన్షన్ వస్తుంది. మీరు హ్యాపీయేనా?
హ్యాపీనా?
మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు చెప్పండి. ఇప్పుడు
సంతోషంగా ఉందండి. చంద్రబాబు నాయుడు గారికి వందనాలు, పవన్ కళ్యాణ్ గారికి వందనాలండి. మేము చాలా సంతోషంగా పడుతున్నామండి 7,000 తీసుకొని. మాకు
రేపు
మాకు చాలా సంతోషంగా ఉందండి. లేదండి, అందుకు చాలా చాలా కృతజ్ఞత.
నెలకి ఎంత అండి? నెలండి ఏప్రిల్, మే, జూన్ కలిపండి 3000 కలిపి మొత్తానికి 4000 7000 అండి పెన్షన్. అంటే 4000 రేపు నెలకాడి, ఈ నెలకాడి నుంచి కంపల్సరీగా మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్